ఎలన్ మస్క్కు చెందినటువంటి స్టార్లింక్ ఉపగ్రహాల మీద రష్యా నుంచి పెనుముప్పు పొంచి ఉందని, ఇప్పుడు స్టార్లింక్ ఉపగ్రహాల మీద రష్యా కుట్ర పన్నుతుందని, దాని పర్యవసానం రాబోయేటువంటి రోజుల్లో ఈ ఉపగ్రహాలకు సంబంధించినటువంటి శకలాలు భూమి మీదకి దూసుకొచ్చేటువంటి అవకాశం ఉంది అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి క్రమంలో వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. స్టార్లింక్ ఉపగ్రహాలకు రష్యా గండం. స్టార్లింక్ ఉపగ్రహాలను లక్ష్యంగా చేసుకుని కొత్త ఆయుధాల తయారీ. ఉపగ్రహాలు ఉన్నటువంటి కక్షలోకి మిల్లీమీటర్ సైజు ఉన్నటువంటి పెల్లెట్లను ప్రయోగించడం ద్వారా ధ్వంసం చేసేటువంటి ప్రణాళిక. నాటో నిఘా వర్గాల్ని ఉటంకిస్తూ ఓ వార్తా సంస్థ కథనం వెలువడించింది. 17న ఓ శాటిలైట్తో సంబంధాలు తెగాయంటున్న స్టార్లింక్, నియంత్రణ కోల్పోయి భూమి వైపు వస్తున్న ఉపగ్రహం, దీని వెనక రష్యానే ఉన్నట్లుగా అనుమానాలు. ఉపగ్రహాలపై పెల్లెట్ల దాడితో రష్యా, చైనా శాటిలైట్లకు కూడా ప్రమాదమేనంటున్న నిపుణులు. బయట ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేనటువంటి మారుమూల ప్రాంతాలకు సైతం ఇంటర్నెట్ సేవలు అందించేటువంటి లక్ష్యంతో తాము దిగువ కక్షలో ప్రవేశపెట్టినటువంటి ఉపగ్రహాల్లో ఒకదాంతో డిసెంబర్ 17 నుంచి సంబంధాలు తెగిపోయాయంటూ డిసెంబర్ 18న ఎలన్ మస్క్కు చెందినటువంటి స్టార్లింక్ సంస్థ ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టింది. కక్షలో 418 కిలోమీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు అనూహ్య సాంకేతిక లోపం కారణంగా ఆ శాటిలైట్ ప్రొపోర్షనల్ ట్యాంక్ నుంచి వాయువు విడుదలైందని, దాంతో ఆ ఉపగ్రహం తమ స్థిరత్వాన్ని కోల్పోయి కక్ష నుంచి అకస్మాత్తుగా కిందకి జారిందంటూ ఎక్స్ వేదికగా స్టార్లింక్ సంస్థ అయితే వెల్లడించింది. ఆ సమయంలో శాటిలైట్ నుంచి కొన్ని చిన్న చిన్న శకలాలు బయటికి వచ్చాయని, తక్కువ వేగంతో కదిలేటువంటి ఆ శకలాలు లేదా ఆ వస్తువులు మనం ట్రాక్ చేయడానికి అవకాశం ఉన్నట్లుగా ఎక్స్ వేదికగా స్టార్లింక్ సంస్థ అంటే వెల్లడించడం జరిగింది. నియంత్రణ కోల్పోయి గిరగిరా తిరుగుతూ కిందకి జారుతున్నటువంటి ఆ శాటిలైట్ త్వరలో భూ వాతావరణంలోకి దూసుకురాబోతూ ఉంది. కట్ చేస్తే స్టార్లింక్ శాటిలైట్లను లక్ష్యంగా చేసుకుని రష్యా ఒక కొత్త ఉపగ్రహ నిరోధక ఆయుధాన్ని తయారు చేస్తుందంటూ నాటో దేశాలకు చెందినటువంటి నిఘా వర్గాల నివేదికను ఉటంకిస్తూ అసోసియేటెడ్ ప్రెస్ ఈ వార్త కథనాన్ని అయితే వారు ప్రచురించడం జరిగింది. 4 ఏళ్లుగా యుద్ధంతో కుదేలవుతున్నటువంటి ఉక్రెయిన్ ఇంకా ఇంటర్నెట్ను, ఇతర కమ్యూనికేషన్ వ్యవస్థలను ఉపయోగించగలుగుతోందంటే దానికి కారణం స్టార్లింక్ శాటిలైట్లేనని రష్యా భావిస్తుందని, ఆ ఉపగ్రహాలను ధ్వంసం చేయడానికి జోన్ ఎఫెక్ట్ అనేటువంటి ఆయుధాన్ని రష్యా అభివృద్ధి చేస్తుందను అంటూ ఆ కథనంలో అయితే పేర్కొన్నారు. డిసెంబర్ 17న స్టార్లింక్ శాటిలైట్తో సంబంధాలు తెగిపోవడం, 4-5 రోజుల వ్యవధిలోనే అసోసియేటెడ్ ప్రెస్ వార్తా కథనం రావడంతో ఆ శాటిలైట్ కక్ష నుంచి జారిపోవడం వెనక రష్యా హస్తం ఏమైనా ఉందా అనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. అసలు అది ఎలా పనిచేసింది ఏంటి అనేది ఒకసారి మనం చూసుకుంటే, స్టార్లింక్ శాటిలైట్లు పరిభ్రమించే కక్షలోకి, అంటే ఉపగ్రహం రాకెట్ల ద్వారా అత్యధిక సాంద్రత కలిగినటువంటి వందలు వేల పెల్లెట్లను జారవిడడం ద్వారా దాన్ని కిల్ జోన్గా మారుస్తాయని, మిల్లీమీటర్ పరిమాణంలో ఉండేటువంటి ఈ పెల్లెట్లతో ఒకేసారి వేలాది ఉపగ్రహాలను లక్ష్యంగా చేసుకోవచ్చని, అందుకే దీన్ని జోన్ ఎఫెక్ట్గా వ్యవహరిస్తారంటుగా ఆ కథనం అయితే తెలియజేస్తుంది. స్టార్లింక్ శాటిలైట్లు కక్షలో గంటకి 27,000 కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉంటాయి. అంత వేగంతో తిరిగేటువంటి శాటిలైట్లను ఆ కక్షలో రష్యా వదిలినటువంటి వేలాది చిన్న పిల్లెట్లు తాకినా ఆ తాకిడికి ఉపగ్రహం ధ్వంసమవుతుందని, అప్పుడు దాని శకలాలు కూడా అదే కక్షలో తిరుగుతూ మిగతా ఉపగ్రహాల ఉనికికి ప్రమాదకరంగా మారేటువంటి అవకాశం ఉందన్నట్లుగా నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. వేల సంఖ్యలో పెల్లెట్లను వదలడం వల్ల పెద్ద సంఖ్యలో ఉపగ్రహాలను ఒకేసారి లక్ష్యంగా చేసుకునేటువంటి వీలైతే ఉంటుందంటూ కూడా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అత్యంత చిన్నగా ఉండేటువంటి ఈ పిల్లెట్లను గుర్తించడం, వాటిని రష్యానే అక్కడ జార విడిచిందని నిరూపించడం కూడా కష్టమేనని కొంతమంది నిపుణులు అయితే పేర్కొంటూ ఉన్నారు. కాగా నాటో దేశాలకు చెందినటువంటి నిఘా వర్గాల నివేదిక రాకముందు సాంకేతిక లోపం కారణంగా తమ ఉపగ్రహాల్లో ఒకదాంతో సంబంధాలు తెగిపోయినట్లుగా స్టార్లింక్ సంస్థ ప్రకటించింది. ఆ నివేదిక వచ్చాక మాత్రం దీని మీద ఇంకా స్టార్లింక్ సంస్థ స్పందించలేదు. రష్యా అలా చేయకపోవచ్చని కూడా కొంతమంది నిపుణులు తెలియజేస్తున్నారు. రోదసీలో ఆయుధాల మోహరింపును నిలిపివేయడానికి కృషి చేయాలంటూ ఐక్యరాజ్య సమితికి రష్యా గతంలో పిలుపునిచ్చింది. అలా రోదసీలో అణ్వాయుధాలను మోహరించేటువంటి ఉద్దేశమేది మాస్కోకి లేదంటూ గతంలోనే పుతిన్ స్పష్టం చేసినట్లుగా అంతరిక్ష భద్రతా నిపుణులు కొంతమంది గుర్తు చేస్తూ ఉన్నారు. ఒకవేళ రష్యా స్టార్లింక్ను గనక లక్ష్యంగా చేసుకున్న మాట నిజమే అనుకున్నా, జోన్ ఎఫెక్ట్ ఆయుధంతో ఒక్క స్టార్లింక్ పశ్చిమ దేశాల శాటిలైట్లకే కాకుండా రష్యా ఉపగ్రహాలకు, దాని మిత్రపక్షమైనటువంటి చైనా శాటిలైట్లకు కూడా ముప్పే అంటూ నిపుణులు గుర్తు చేస్తూ ఉన్నారు. ఒక్క శాటిలైట్ ధ్వంసమైనా దాని నుంచి వెలువడేటువంటి శకలాలు ఆ కక్ష మొత్తాన్ని ప్రమాదకరమైనటువంటి కిల్ జోన్గా మార్చేసి మిగతా ఉపగ్రహాలను ధ్వంసం చేసి ఆ కక్షను నిరుపయోగంగా మార్చేస్తాయని, కాబట్టి రష్యా అలాంటి ప్రయత్నం చేయకపోవచ్చు అంటూ కొంతమంది నిపుణులు అయితే విశ్లేషిస్తూ ఉన్నారు. స్టార్లింక్ ఉపగ్రహాలు భూమికి 550 కిలోమీటర్ల ఎత్తులో పరిభ్రమిస్తూ ఉంటాయి. పెల్లెట్ల కారణంగా అవి పెద్ద సంఖ్యలో నియంత్రణ కోల్పోయి కిందకు జారడం మొదలు పెడితే 400 కిలోమీటర్ల ఎత్తులో ఉండేటువంటి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం, చైనాకు చెందినటువంటి టియాంగోంగ్ స్పేస్ స్టేషన్ వంటి వాటి ఉనికి కూడా అంటే ప్రమాదంలో ఉనికి పడేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా మనం భావించవచ్చు. సో వస్తున్నటువంటి వార్తల ఆధారంగా అయితే స్టార్లింక్స్కి చెందినటువంటి ఉపగ్రహాల మీద రష్యా కుట్ర పన్ని ఉండకపోవచ్చు అంటూ కూడా నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. Thank you so much.